ఆగండి ప్లీజ్. సిద్ధు గాడు బోని చేశాక మీ ఇష్టం వచ్చినట్టు పూసుకోండి ప్లీజ్.
ఏంటి పాప ఇంకా బోన్ అవ్వలేదా? నేను చెయ్యనా?
Who are you?
ఈ రోజుల్లో పరిచయాలతో పని లేదు బేబీ, ఫ్రెష్గా కనిపిస్తే పూసేయడమే.
అమ్మాయిలు ఈ మధ్య పొడి బట్టల కన్నా తడి బట్టల్లోనే అందంగా కనిపిస్తున్నారు.
ఏ నిధి, నువ్వు ఇలా రావే.
వాహ్, పేరుకు తగ్గట్టు దీని బాడీ మొత్తం నిధిలా ఉందిరా, దోచుకోవాలనిపిస్తుంది.
You crossing your limits.
హో,
Siddhu
వాడెవడు? నీ బాడీ గార్డా?
కాదు, దీని బాయ్ ఫ్రెండ్.
ఓ హీరోనా? అయితే నువ్వు పిలిస్తే ఏముంటది? సప్పగా ఉంటది. అదే నేను పిలిస్తే మజాగా ఉంటది. సిద్ధు, నానా సిద్ధు.
జనరల్ గా మాట్లాడక కొడతారు, నేను కొట్టి మాట్లాడతా. అందులోనూ అమ్మాయిల విషయానికి వస్తే మాత్రం ఇదిగో ఇలా ఉంటది.
నీకు చాలా ఎక్కువరా.
అవునరా ఎక్కువే, నాకు బాగా జీబీ ఎక్కువ. రేయ్, జీబీ అంటే నువ్వనుకుంటుంది కాదు రోయ్, గర్ల్స్ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ వేరే లెవెల్.
ఏయ్, వీడు హీరోని ఫిక్స్ అయిపోయాడ్రా. మనం కూడా విలన్లని ఫిక్స్ అయిపోతే బెటర్. ఎప్పుడు హీరోలో గెలవర్రా, అప్పుడప్పుడు విలన్లు కూడా గెలుస్తారు.
బ్రో బ్రో ప్లీజ్ బ్రో, వదిలే బ్రో. అర్థమైంది బ్రో, ఏదేమైనా ఎండ్ ఆఫ్ the day హీరోని గెలుస్తా బ్రో.
చల్ హట్.
హ్మ్, ముట్టుకుంటానన్న వాళ్ళని కొట్టావు, బాగుందిరా. మరి నిన్ను ముట్టుకోమన్నా ముట్టుకోవు, ఎలారా?
వస్తే మళ్ళీ మొదలెట్టావా? నీకు దండమే. పద పద, పార్టీ టైం అయింది.
పేరెవరా ఫిక్స్ చేసింది?
Sorry sir.
మరి క్యాప్షన్ ఏదిరా?
డెబ్యూ డైరెక్టర్ కదా సార్, క్యాచ్ చేయలేకపోయాం. ఇప్పుడు చూడండి సార్.
ఈగోక బాప్ కొత్తగా ఉంది. I like you.
వస్తున్నా. ఓ మీరా, వచ్చేసారా? రండి. ఏంటండి ఏదో పొరపాటున పక్కింట్లోకి దూరినట్టు ఆ వింత రియాక్షన్ ఎందుకు? మనీలేగా, రండి. వామ్మో, ఈయన ఈగో హర్ట్ అయినట్టుంది. వావ్, మీరు చాలా గ్రేట్ అండి. హోలీ రోజు కూడా ఒక్క చుక్క రంగు ఒంటి మీద పడకుండా వాషింగ్ పౌడర్ నిర్మా యాడ్లా తళతళ మెరిసిపోతున్నారు. మీరు సూపర్. అసలు ఎలా అండి? హౌ?
కొరుకుతా. కలరైనా కలెక్టర్ అయినా నా ఈగో ముందు తలొగ్గాల్సిందే. నీకు చెప్పా కదా, సింగిల్ డ్రాప్ పడకుండా ఇంటికి తిరిగి వస్తానని. <laughs> Single drop.
అమ్మయ్య, అన్ని కిందే పడ్డాయి ఆయన మీదే.
నీ అబ్బా, ఎవడైనా కొడితే అమ్మ అమ్మ నడుస్తాడు. నువ్వేట్రా నాన్న నాన్న అంటున్నావు? ఎవట్రా మీ నాన్న? ఆర్మిక్స్ డ్రై ఫ్రూట్ కట్టి
పా, వీడు మన బంటండి.
బంటే తిండి నాకు గంటే తిండి వాళ్ళని మొహం దానా. ఈ రోజు వాళ్ళ అమ్మ గురించి తెలియాల్సింది. చెప్పరా. చెప్ చెప్ చెప్.
అబ్బా ఆపండి, వీడు నిజంగానే మన పిల్లోడు. చూడండి కావాలంటే.
నాన్నేనా దేవుడు? నీటాటెక్కడా?
ఇదిగో.
మా ఆయనే నా దేవుడు. హే సారీ, కంపు కొడుతుంది ఏంట్రా?
ఆ సిద్ధన్న నా చెడ్డీలో ఎగ్గేసి కొట్టాడు అన్న.
వెళ్ళి పిల్ల మీద కూర్చోలేకపోయావా? ఆమ్లెట్ అయిపోయింది ఎదవా. అయినా సిద్ధుగాడికి మధ్య పిచ్చి పీక్స్కెళ్ళిపోతుంది. ఆడు నేను ఎగ్గుతో కొట్టాడేమో, వాడిని నేను ఈగోతో కొడతా. పద, నువ్వెక్కడికి?
వద్దండి,
నువ్వు రావే.
అది కా.
హాయ్.
రే కాళ్ళు విరుగుతాయిరా.
అసలు కన్న కొడుకును పెంచాల్సిన పద్ధతి ఇదేనా?
ఏ గురు, ఏం మాట్లాడుతున్నావయ్యా? నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, వీడికి నాకు ఏ సంబంధం లేదు. అయినా ఈ మైసూర్ బోండంగాడు నా కొడుకేంటి?
నేను చెప్పేది ఈ నా కొడుకు గురించి కాదు, మీ నా కొడుకు గురించి. అయినా మావాడి సైజ్ ఏంటి, మీ వాడి ఏజ్ ఏంటి? మావాడు గూట్లో గుడ్డేసుకుంటాడంట.
ఏంటి మావాడా?
యావయ్యో, ఈ డిస్కషన్ అంతా మీ వాడి గురించే. బయటేమో ఆడపిల్లల్ని ఇంట్లో చిన్న పిల్లల్ని ఏంటేసుకొని మొత్తం ఏడొకడు తెల్లార్ద జాలి ఇంట్లో పడి చేస్తాడు. మీ వాడు మళ్ళీ లిమిట్స్ దాటితే నేను కంట్రోల్ దాటేస్తా. చెప్పండి ఆడికి.
Bye aunty. Bye. Bye అమ్మా.
ఓహో, దుకాణం ఇంట్లోకి వచ్చేసిందిగా. ఓ పద్ధతి లేదు, పాడు లేదు. ఏది
పద్ధతి గురించి పెంపకాల గురించి మీరే చెప్పాలి గురు.
మరి నేనేగా చెప్పేది వినొచ్చుగా, ఇంట్రు అలాంటి.
హే గురు, వాట్సాప్ రే.
చెప్పు.
Siddhu bye bye aunty.
ఆ బాయ్.
బాయ్.
ఆహా, గవర్నమెంట్ వీడియోలు బ్యాన్ చేసిందని మనోడు ఏకంగా ఇంట్లోనే షో మొదలెట్టేశాడు. ప్రతిదానికి మావాడా మావాడా అంటాం కాదు, అది ఇద్దరికి పెళ్లి చేసి తగలడండి. Green T shirt, black pant, పెద్దరికం అనేది కాస్ట్యూమ్స్ లో కాదు కస్టమ్స్ లో ఉండాలి. పదరా, ఇక్కడే ఉండి అడల్ట్ సీన్ కనెక్ట్ అయిపోయేలా ఉన్నాం. పద. ఈ ముసలుడికి కలర్ఫుల్ టీ షర్ట్ అవసరమా?
సరే, వీడు మళ్ళీ కనిపించాడో మర్డర్ చేసేస్తా. అయినా చూసావరా సిద్ధు, చివరికి ఆ గుంతలక్కడిగాడు కూడా మనకు గడ్డి పెట్టేసి వెళ్ళిపోతున్నాడు. అసలు నీకేంట్రా ప్రాబ్లం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి? ఆ అమ్మాయికి ఓకే, పైగా మినిస్టర్ ఫ్యామిలీ, మా ఇద్దరికి ఓకే, నీకే ఏంట్రా?
నాన్న, అది నాకు చిన్నప్పటి నుండి ఫ్రెండ్. దాని మీద నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు నాన్న. అది నాకు బెస్ట్ ఫ్రెండ్ అంతే.
రే వీడేంటే పక్కనున్న అమ్మాయిని పట్టించుకోకుండా పిచ్చి స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. నువ్వన్నా చెప్పొచ్చుగా.
మీరు నేను చెప్పేది వాడెందుకు చేస్తాడు? వాడికి అనిపించిందే వాడు చేస్తాడు.
అవునరా, దొంగలో ఉన్నా. సరే ఉండరా, మళ్ళీ కాల్ ఇస్తా. తీసుకో.
ఓకే.
హలో, ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్నే బాబు గారు బొమ్మ. మీ బుక్.
ఓ సారీ, thanks అండి.
నేనంత బాగా నచ్చానా?
నచ్చడం ఏంటి?
మరి నా బొమ్మ ఏంటి?
ఓ ఇదా, నచ్చింది కనిపిస్తే బొమ్మేయడం నా హాబీ.
అంటే నచ్చాననే కదా.
ఏయ్ హలో, నువ్వు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు. నేను జనరల్గా వేసానంతే, నువ్వే నాకు నచ్చలేదు.
ఓహో, మరి నచ్చకపోతే నన్నెందుకు హగ్ చేసుకున్నావమ్మా చెప్పు.
హగ్గా? నేను నిన్ను హగ్ చేసుకోవడం ఏంటి?
Don't be smart.
I'm always smart. నా బొమ్మను నువ్వు నీ బుక్లో గీస్తే నీ బొమ్మను నేను ఇక్కడ ఇక్కడ ప్రింట్ వేయించుకున్నాను. డిస్టర్బ్ చేసావబ్బా.
హే, ఏంటిది సెన్స్ లేకుండా మాట్లాడుతున్నావు?
నేను చూడగానే ప్రపంచమే స్టక్ అయిపోయింది. సెన్స్ లెక్క. నాకు తెగ నచ్చేసావు, నేను ఫిక్స్ అయిపోయాను. నువ్వేనా లైఫ్ పార్ట్నర్, నువ్వు ఫిక్స్ అయిపో.
This is too much.
సరే అయితే ఓ పని చేయి, నేను నచ్చాననుకో ఇక్కడ నుండి సైలెంట్గా వెళ్ళిపో. నచ్చలేదనుకో నీ అడ్రస్ ఇచ్చి వెళ్ళిపో.
హే ఛ!
వెళ్ళిపోతున్నావంటే నచ్చాననే కదా. ఈ వైజాగ్లో నువ్వు ఎక్కడున్నా కనుక్కుంటా. టూ డేస్ నీ ముందుంటా, పట్టేస్తా, వెయిట్ చేస్తూ ఉండు. హాయ్. రే బంటి, ఇవాళ సముద్రం చాలా కొత్తగా కనిపిస్తుందిరా.
అవునా, నువ్వు కూడా నాకు చాలా కొత్తగా కనిపిస్తున్నావు.
ఎందుకురా?
ఎప్పుడు నేను నన్ను బయటికి తీసుకొచ్చి సబ్వే తినిపిస్తున్నావు. ఇంతకీ సబ్జెక్ట్ ఏంటి?
ఇవాళ అద్భుతం జరిగిందిరా.
ఏంటి, నిధి అక్క నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందా?
కాదురా, ఇంకో కొత్తక్క నా లైఫ్లోకి వచ్చింది.
ఓ అందుకేనా నీ ఫేస్ లో కళ వచ్చింది.
అవునరా, నేను కోరుకున్న అమ్మాయి నా కళ్ళ ముందు కనిపించింది.
ఏది, ఎక్కడుందన్నా?